హాయ్ అండి అందరికీ. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా స్టిచ్ చేసుకునేలాగా, జాయింట్లు ఉన్నా కానీ ఈజీగా స్టిచ్ చేసుకునేలాగా బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తున్నాను. గాగ్రా బ్లౌజ్ అండి. గాగ్రా మీదకి విడిగా మెటీరియల్ వస్తుంది కదా, అలాగా స్టిచ్ చేసుకునేలాగా ఈజీగా చూపిస్తున్నాను అనమాట. ఇలా మనం బ్లౌజు పొడవు తీసుకోవాలి, నడుం లూజు. ఇప్పుడు వచ్చేసి మనం చంక దగ్గర నుంచి ఇలా ఖర్చుకి అలా మార్కింగ్ చేసుకోవాలన్నమాట చూపించిన విధంగా. షోల్డర్ దగ్గర కూడా షోల్డర్ లోపలికి వచ్చి 2 ఇంచెస్ పెట్టానండి. షోల్డర్ వచ్చేసి 2.5 ఇంచెస్ పెట్టాను. అంటే దీనికి మెజర్మెంట్ బ్లౌజ్ అయితే ఉందన్నమాట. ఇప్పుడు వచ్చేసి చంక లూజు, నెక్ కూడా రౌండ్ నెక్కే కాబట్టి నేను లైనింగే కట్ చేశాను. ఇంకా నెక్కి పేపర్ స్టిఫ్ అలా ఏం వేయలేదన్నమాట, నార్మల్గా రౌండ్ నెక్ పెట్టేశాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్ కూడా ఇంకా మెజర్మెంట్స్ ఏం అవసరం లేదు, సేమ్ మెజర్మెంట్స్తో బ్యాక్ పార్ట్ కూడా కట్ చేసుకోవచ్చు. బ్యాక్ నెక్ అయితే నేను ఒక హాఫ్ ఇంచ్ తగ్గించాను అనమాట ఫ్రంట్ నెక్ మీద. ఇంకా చంక కానీ మొత్తం యాజ్ it is front లాగే ఫ్రంట్ వేసుకొని కట్ చేసుకోవాలి. నేను కొంచెం క్లాత్ ఎగస్ట్రా ఎందుకు వదిలానంటే దీనికి జాయింట్ పడుతుంది అనమాట. బ్యాక్ పార్ట్ హుక్స్లు అలా ఏమి ఉండవు కదా, అందుకని కుట్టు వేయడానికని ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ అంటూ వదిలాను. ఇప్పుడు చంక లూజు నడుము లూజు చూసుకున్నాం కదా, ఆ చూసుకున్న కొంచెం నడుము దగ్గర క్రాస్గా రావాలి కదా, అందుకని నేను ఇలా మార్కింగ్ చేశాను అనమాట. చూడండి ఫ్రంట్ బ్యాక్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ అనమాట. కింద హ్యాండ్స్ లోడింగ్ చేస్తాను, లేస్ అనేది వచ్చిందనమాట దానికి. అందుకని ఇప్పుడు చంక పొడవు లూజు చూడండి ఇలా చూపించిన విధంగా చూసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి చంక క్రాస్ కూడా తీసాను. వీడియో లెంత్ అవుతుందని కొంచెం ఫాస్ట్గా పెట్టాను అనమాట వీడియో అనేది. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, ఒరిజినల్ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాము. ఇది ఒరిజినల్ అనమాట. మనం మెజర్మెంట్కి ఇచ్చిన డిజైన్కి దీని మీద వచ్చిన డిజైన్కి ఏం సంబంధం లేదు, అందుకని కస్టమర్ కూడా అలాగే కుట్టేయమన్నారు కాబట్టి నేను ఇలా నెక్తో సంబంధం లేకుండా వాళ్ళ ఆది బ్లౌజ్కి ఎంత నెక్ అయితే ఉందో అంతే కట్ చేశాను అనమాట. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్లు క్లాత్ అయితే చిన్నది ఇచ్చాడండి, 2 పీసులుగా. అందుకని ఒక బ్యాక్ పార్ట్ ఒక సైడు, అవి రెండు కూడా ఫ్రంట్ బ్యాక్ పార్ట్ ఇప్పుడు నేను కలిపి స్టిచ్ చేయాలి. ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ ఎలా విడివిడిగా తీసినా కానీ ఎలా జాయిన్ చేసుకొని ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అనేది కూడా చూపిస్తాను అన్నమాట. ఇలా నేను క్లాత్ చిన్నదవడం వల్ల నేను ఇలా విడివిడిగా తీసుకున్నాను అన్నమాట. లైనింగు ప్లస్ ఈ ఒరిజినల్ కూడా. ఇప్పుడు దీన్ని వచ్చేసి దీనికి ఓణి కూడా ఇచ్చారనమాట గాగ్రా మీదకి. ఇప్పుడు చిన్న పాప కాబట్టి నేను గాగ్రాకి ఫుల్ బ్లౌజ్ లాగా రెండిటికి ఉపయోగపడేలాగా స్టిచ్ చేశాను అనమాట. చూడండి, ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ కూడా డబల్ వేసేసి క్లాత్ని ఇలా చూపించిన విధంగా కట్ చేసుకోవాలి లైనింగ్ వేసి. చూడండి, హ్యాండ్స్ కూడా కటింగ్ అయిపోయినాయి. ఇప్పుడు స్టిచ్ చేసుకుందాం. ఇప్పుడు నేను పైన వైపే లైనింగ్ వేసాను అన్నమాట. వేసుకొని నేను ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇప్పుడు ఫస్ట్ నెక్ స్టిచ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే లైనింగు రివర్స్ తిప్పేస్తాను కాబట్టి. ఇంకా దీనికి నెక్కి ఏం వేయడం లేదనమాట, ఓన్లీ రౌండ్ నెక్ పెట్టమన్నారు, ఇంకా అలా పెట్టేశాను. చూడండి, ఇలా చూపించిన విధంగా స్టిచ్ చేసుకొని ఘాట్లు పెట్టుకొని నెక్ లైనింగ్ అనేది ఇలా రివర్స్ తిప్పుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు నెక్ పైన వైపు కూడా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, వీడియో ఫాస్ట్గా ఉన్నా నేను మీకు నిదానంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చూడండి, లైనింగ్ అంతా కూడా ఇలా అటాచ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఫ్రంట్కి కింద వైపు జాయింట్ పడుతుంది, ఎలా అటాచ్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. చూడండి, ఇలా స్ట్రైట్ పీస్ని ఒకటి తీసుకొని దానికి కూడా జాయింట్ పడింది. క్లాత్ ఏమో తక్కువ ఇస్తారు, మీరు ఎలాగో అలాగ వేసి కుట్టండి అంటారు. క్లాత్ ఉంటే ఎలా అయినా వేసి కుడతాము, క్లాత్ లేకపోతే ఎలా కుడతామండి. చూడండి, అలా స్టిచ్ చూపించిన విధంగా స్టిచ్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుందన్నమాట.
ఇప్పుడు మనం లైనింగ్ కరెక్ట్గా తీసుకున్నాం కాబట్టి ఒరిజినల్ జాయింట్ పడినా కానీ ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఎలాంటి డౌటు లేకుండా. ఇప్పుడు ఇది ఇంత పొడవు ఉంది కదా, దానికి లైనింగ్ సరిపడా ఒరిజినల్ క్లాత్ జాయింట్ వేసుకోవాలని వాళ్ళకి ఐడియా ఉంటుంది. చూడండి, బ్యాక్ పార్ట్ వచ్చేసి నేను ఇలా 2 పీసులు ఇలా జాయింట్ చేశాను. పైన కుట్టు అనేది వేసాను అనమాట ఒకటి, ఎందుకంటే సన్నగా కుట్టు పైన కనిపించదు అనమాట. అయితే పోగులు అనేది పోకుండా ఉంటుంది ఎప్పటికైనా. అందుకని పైన ఇలా చూపించిన విధంగా ఒక స్టిచ్ వేసుకొని పైనుంచి కనుక ఒక స్టిచ్ వేసుకుంటే ఎప్పటికీ పీసులు అనేది పోకుండా ఉంటుంది అన్నమాట. బ్లౌజ్కి జాయింట్లు చేసిన చంక కింద అలాగా ఇలా జాయింట్ చేసుకోండి. జాయింట్ చేసుకుంటే కుట్లు పిగలటం అట్లా ఏం ఉండదన్నమాట. చూడండి, నేను బ్యాక్ పార్ట్ కూడా సేమ్ ఇలా ఫ్రంట్ ఎలా జాయింట్ చేశాను, బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అలాగే జాయింట్ చేశాను. బ్యాక్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అన్నమాట. చూడండి, 2 హ్యాండ్స్ ఇలాగా ఇలా చూపించిన విధంగా జాయింట్ చేసుకోవాలి. పైన కింద వైపు ఒక పాదం ఖర్చు పెట్టుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి పైనుంచి ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు పైన లైనింగ్ అంతా కూడా అటాచ్ చేసుకొని నీట్గా ఎక్స్ట్రా అంతా కట్ చేసుకోవాలి. ఇలాగా కట్ చేసుకున్న తర్వాత దాంట్లోనే లేస్ అనేది వచ్చిందనమాట హ్యాండ్స్కి. ఇలా లేస్ అనేది వేసేసాను. ఇప్పుడు 2 హ్యాండ్స్ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఉంది కదా, చూడండి షోల్డర్స్ అయితే నేను ఇలా జాయింట్ చేశాను అనమాట. రెండు వైపులా కూడా ఇలా షోల్డర్స్ అనేసి జాయింట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత హ్యాండ్స్ వేసుకోవాలి. ఇప్పుడు మనం సెంటర్ చూసుకొని ఎంతవరకు వచ్చిద్దో అంతవరకు నుంచి క్లాత్ అనేది కుట్టు వేసుకోవాలి. సారీ, హ్యాండ్స్ అనేది చూడండి 2 హ్యాండ్స్ రెడీ అయిపోయాయి. ఇప్పుడు వచ్చేసి ఇలా హ్యాండ్ లూజ్ అనేది చూసుకొని హ్యాండ్ లూజ్ చూసుకొని ఇలా స్టిచ్ వేసుకోవాలన్నమాట. మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ ప్రకారం వేసుకోవాలి. ఇప్పుడు వాళ్ళు దాని మీద కొంచెం టైట్ చేయమన్నారనమాట నన్ను. అందుకని నేను మార్కింగ్ చేసుకున్న దానికంటే యువతలకి కుట్టు అనేది వేసాను అనమాట. అంటే మనం కటింగ్ చేసుకునేటప్పుడే తగ్గించి పెట్టుకోవచ్చు, ఎందుకంటే ఖర్చు అనేది ఉంటుంది కాబట్టి నేను కుట్టు వేసేటప్పుడు తగ్గించేసాను. చూడండి సైడ్ కట్స్ ఉన్నాయి కదా, కట్స్ ఇలా ఫస్ట్ అయితే కట్స్ ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట రెండింటిని. మనం డ్రెస్కి సైడ్స్ స్టిచ్ చేసుకున్నట్టు. ఇలాగైతే మనం హాఫ్ బ్లౌజ్గా వాడుకోవచ్చు, ఫుల్ బ్లౌజ్ లాగా కూడా వాడుకోవచ్చు అన్నమాట. అందుకని ఇలా స్టిచ్ చేశాను. కింద చిన్నగా పట్టీ మర్చుకోవాలి. ఫస్ట్ అయితే కట్స్ కుట్టుకున్న తర్వాత ఇప్పుడు డాట్స్ ఉంటాయి కదా, ఫ్రంట్ బ్యాక్. నేను ఫ్రంట్ బ్యాక్ డాట్స్ అయితే వేసేసాను. రెండు రెండు డాట్స్, ఫ్రంట్ 2 బ్యాక్ 2 అనమాట. చూసుకోవటం ఏం లేదు, షోల్డర్ని బేస్ చేసుకొని నేను వేసాను అనమాట. ఇంకా దీనికి మెజర్మెంట్స్ అలా ఏముండదు, షోల్డర్ కరెక్ట్గా చూసుకొని వేసుకుంటే చాలు. చూడండి మన బ్లౌజ్ ఎలా రెడీ అయిపోయిందో. బ్యాక్ కుట్టు కూడా ఏమంత